Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే రెండు రకాల రైస్ ఐటమ్స్ చూపిస్తానండి. దాని అంటే ఇది నువ్వుల పొడి రైసు ముందుగా ఈ ఇది చూపిస్తానండి. దానికోసం అయితే కొద్దిగా కొన్ని నువ్వులు తీసుకోండి, అంటే ఒక ఐదారు చెంచాలు నువ్వులు, అలాగే ఒక వెల్లుల్లిపాయ తీసుకోండి, ఒక ఆరు రెడ్ చిల్లీస్, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర. ముందైతే మనం వీటిని వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకున్నాం కదా. ముందుగా చూపించిన ఈ జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలండి. ఓకేనండి, ఇవి కొంచెం లైట్గా అంటే మిరపకాయలు జీలకర్ర కూడా వేగాలండి. ఓకేనండి, ఇవి వేగిపోయాయి కదా, వీటిని తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి. ఓకేనండి, మన జీలకర్ర వెల్లుల్లిపాయలు సారీ ఎండుమిరపకాయలు జీలకర్ర వేగిపోయింది కదా, తీసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా చూపించిన ఈ నువ్వులు కూడా వేయించేసుకోవాలండి. నువ్వులు అలాగే ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించేసుకోవాలండి. మన పొడికి రైస్కి కూడా సరిపోద్దండి ఇది. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తినలేం కదండి. సో కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి నువ్వుపప్పు కూడా. ఓకేనండి, నువ్వుల్లో బాగా ఐరన్ ఉంటుంది అంటారు కదండి. సో ఐరన్ కంటెంట్ కాబట్టి పిల్లలు పెద్దలు కూడా ఎవరు తిన్నా చాలా హెల్తీగా ఉంటారండి. మన లంచ్ బాక్స్ కూడా పిల్లలకి చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి, పొడి ముందుగా తయారు చేసి పెట్టుకుంటే. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేగిపోయింది కదా, దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. ఓకేనండి, ముందుగా మనం వీటిని మిక్సీ పట్టేసుకుందాం అండి. నువ్వులు చాలా ఈజీగా పౌడర్ అయిపోతాయి కదా. ఓకేనండి, దీన్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిరపకాయలు వెల్లుల్లిపాయ అంతా. ఇప్పుడు నువ్వులు కూడా వేసి పొడి చేసుకున్నాం అండి. ఓకేనండి, మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పౌడరు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని, అదేనండి మనం తినే రైసే, నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఓకేనండి, ఈ పౌడర్ మనం ఈ నువ్వుల పొడిని ఈ రైస్లో వేసుకొని ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఈ పొడిని మనం ఎంత కావాలంటే అంటే ఎక్కువగా వేసుకుంటే బాగా రుచిగా ఉంటుందండి. తర్వాత అప్పటికప్పుడు మనం తినేటప్పుడు పప్పు నూనె వేసుకోవచ్చండి, వేసుకుంటే బాగుంటుంది. అదే నువ్వుల నూనె కానీ పల్లి నూనె ఏదైనా కొంచెం తినేటప్పుడు అలా వేసి పెడితే పిల్లలకి బలం కూడా, అలాగే చాలా హెల్తీ కూడా కదండి. సో పిల్లలే కాదు మనం కూడా తినొచ్చు, చాలా ఈజీగా అయిపోద్ది. కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా చాలా ఈజీ ప్రాసెస్తో రెడీ అయిపోతుంది. ఇదంతా మనం బాగా కలిసేలా కలుపుకుందాం అండి. ఓకేనండి, మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాం కదండి. సో ఇప్పుడు నువ్వుల పొడి రైస్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం అండి. ఓకేనండి, మనం నువ్వుల పొడి రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కరివేపాకు రైస్ చేసుకుందాం అండి. కరివేపాకుని ఒక నేను రెండు కట్టలు తీసుకున్నానండి, చిన్నవి రెండు కట్టలు వాటర్లో వేసి నీట్గా కడుక్కున్నానండి. దానికోసం అయితే సేమ్ ప్రాసెస్ అండి. ముందుగా రైస్ ఉడికించుకొని ఒక కప్ అంత రైస్ తీసుకున్నానండి. అలాగే కొద్దిగా పల్లీలు, జీడిపప్పు, రెండు ఎండుమిరపకాయలు, ఒక లెమను, పచ్చిమిర్చి, పోపు కూడా వేసుకుందాం అండి. ముందైతే స్టార్ట్ చేద్దాం. దీనికి కూడా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాం అండి. కళాయి పెట్టుకున్నాక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం కరివేపాకుని మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, ఈ కరివేపాకు అంతా మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుందాం అండి కొంచెం లైట్గా. ఓకేనండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకుందామండి. అలాగే రెండు రెడ్ చిల్లీస్ కూడా పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకుందాం. నెక్స్ట్ జీడిపప్పు, పల్లీలు కూడా వేసుకుందాం.
ఇవన్నీ కూడా బాగా వేయించుకుందాము. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసుకోండి, పెద్దవి కట్ చేశానండి. అన్నీ కూడా బాగా వేగాయి కదండి మన పోపు అంతా కూడా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకుందామండి. కరివేపాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. అంటే ఎస్పెషల్లీ I సైట్కి కూడా బాగా పనికొస్తుంది, అంటే కంటి చూపు మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ హెయిర్ గ్రోత్ బాగా అవుతుంది. తర్వాత హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది అంటారు కదండి. సో నేను కూడా రెండు మూడు సార్లు ట్రై చేశానండి హెయిర్కి, హెయిర్ గ్రోత్కి. తర్వాత హెయిర్ బ్లాక్ అవ్వటానికి కూడా కరివేపాకుని ఆయిల్లో కూడా మనం మరిగించి హెయిర్ కూడా అప్లై చేసుకుంటాం కదండి. సో అది తర్వాత కంటి చూపు కూడా బాగా, అంటే ఏదైనా సైట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కంటి చూపుని కూడా బాగా మెరుగుపరుస్తుందండి. రెండు నిమిషాలు వేయించుకోవాలండి కరివేపాకు కొంచెం పచ్చివాసన పోయే వరకు, లేదంటే వెగట వస్తుంది కదండి కరివేపాకు నుంచి. పిల్లలు లైక్ చేయాలంటే ఇందులో కొంచెం మనం నిమ్మరసం కూడా యాడ్ చేద్దామండి. అప్పుడు పుల్ల పుల్లగా జీడిపప్పులు పల్లీలు అవి తగులుతుంటే ఇష్టంగా తింటారు కదండి. ఓకేనండి, మనం ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసేసుకుందామండి. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోండి. దీన్ని అంతా కూడా మనం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రెండు రెసిపీస్ కూడా చాలా ఈజీగా ఒక్కొక్కటి ఫైవ్ మినిట్స్ పడుతుందండి. మనం ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన నువ్వుల పొడి రైస్ కానీ కరివేపాకు రైస్ కానీ జస్ట్ ఒక పది నిమిషాలు కేటాయిస్తే ఈజీగా ప్రిపేర్ అయిపోద్దండి మనకి బాక్స్, లంచ్ బాక్స్ కూడా పిల్లలకి. ఓకేనండి, అయిపోయింది. దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకొని, మనం ఆల్రెడీ ఉప్పు కరివేపాకు మిక్సీ చేసేటప్పుడు వేసుకున్నాం కదండి, సరిపోకపోతే చూసి వేసుకోండి. ఫైనల్గా రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఓకేనండి, రైస్ చల్లారిన తర్వాత కొంచెం వేడి మీద కాకుండా ఇందాక చూపించాం కదండి, ఒక నిమ్మ చెక్కని అలా పిండుకోండి, బాగుంటుంది పుల్ల పుల్లగా.
నిమ్మరసం వేసుకున్నాక బాగా కలిపి మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకేనండి, ఎంతో ఈజీ రుచికరమైన కరివేపాకు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఓకేనండి, నువ్వుల పొడి రైసు, కరివేపాకు రైసు రెండు కూడా రెడీ అయిపోయాయండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే ఈజీగా ప్రిపేర్ అయిపోతాయండి రైస్లు. మనం ముందుగా ఇది ఇది పౌడర్, ఇది పేస్ట్ కూడా చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. షేర్ చేసి నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.